జై గోమాత. గోబంధులందరికీ నమస్కారం. మరి కొద్ది గంటల్లో మా సంగ్రామంకి అందరూ గోబంధులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని, ఎల్బీ నగర్ చౌరస్తాలో జరగబోయే గో సడక్ బంద్ని విజయవంతం చేయాలంటే ప్రతి ఒక్క హిందూ బంధువులు, గోబంధువులు అందరూ కూడా గోమాత కోసం మేము సైతం అని చెప్పేసి మీతో పాటు ప్రతి ఒక్కరూ ఒక పది మందిని తీసుకొచ్చి టోటల్ ఎల్బీ నగర్ని అష్టదిగ్బంధం చేసి మన ప్రధాన డిమాండ్ తెలంగాణలో నడుస్తున్నటువంటి కబేళాలు మూసివేయాలి, అదేవిధంగా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. అప్పటి వరకు మనం ఎవరం కూడా ఎల్బీ నగర్ విడిచిపెట్టి వెళ్తానికి వీల్లేదు. దయచేసి రేపు ఉదయం పది గంటలకి, షార్ప్ పది గంటలకి ఎల్బీ నగర్లో మన కోసం గోమాత ఎదురు చూస్తుంది. కలుద్దాం. జై గోమాత.